అజంతా ఎల్లోరాలోని శిల్పాలకి ఏమాత్రం తీసిపోని Undavalli Cavesకి అయితే వచ్చామన్నమాట. ఇదైతే నేను లాస్ట్ వీక్ నేను మీతో షేర్ చేసుకున్నాను, వీడియో పెడతానని. ఈ Undavalli Caves Vijayawada road దగ్గర మనకి ఉండవల్లిలో ఉందన్నమాట. అయితే దీన్ని విజిట్ చేయడానికి చాలామంది వస్తారు. ఫారినర్స్కి విడిగా, మన ఇండియన్స్కి విడిగా టికెట్ అయితే ఉందన్నమాట. కాస్ట్ కూడా తక్కువే, ఫారినర్స్ కొంచెం మన మీద కొంచెం ఎక్కువ అంతే అనమాట. ఫస్ట్ వచ్చాము, ఎంటర్ అవగానే మా అమ్మాయికి అయితే ఆకలేసేస్తుంది. సో ఫ్రూట్స్ తీసుకొచ్చాము, అవి తిన్నాక ఎక్కడానికి ట్రై చేసామన్నమాట. కాలేజ్ పిల్లలు, చిన్న పిల్లలు చాలామంది వచ్చారు చూడటానికి ఆ రోజు సండే అవ్వడం వల్ల. అండ్ ఆ క్లైమేట్ కూడా ఆ రోజు చాలా బాగుంది, ఎండగా ఉందన్నమాట. సో మొత్తం అంతా చూసాము. ఇక్కడ పిల్లలు కూడా ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు. కాలేజ్ పిల్లలు వచ్చి టికెట్ తీసుకొని ఈ విధంగా మనం, ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో ఈ విధంగా ఉంది. ఇది చూస్తే మనకు అర్థమవుతుంది ఏ శతాబ్దంలో కట్టారు ఏంటి అని. దీని 4 అంతస్తులు అయితే ఉంటుందండి. 4 అంతస్తుల్లో కూడా ఒక్కొక్క అంతస్తులో ఏం కన్స్ట్రక్షన్ చేశారో కూడా అక్కడ రాసి ఉంది. మనకి లోపలికి వెళ్ళాక మొత్తం అంతా అర్థమవుతుంది అనమాట. ఇది చాలా పురాతనమైనది. ఇది ఫస్ట్ Undavalli Caves విష్ణుకుండిన రాజుల కాలంలో నిర్మించబడ్డాయండి ఇవి. అయితే బౌద్ధ సన్యాసుల కోసం ఇది నిర్మించారు యాక్చువల్గా చెప్పాలంటే. కానీ ఈ గుహలు తర్వాత ఏం చేశారంటే మన భారత సంస్కృతికి అనుగుణంగా మార్చుకున్నారనమాట. సో వీటిని 4 అంతస్తుల ఆలయాలుగా నిర్మించారు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉంటుంది. కొన్ని అయితే ఇలా క్లోజ్ చేసేసారు. సో మేము విధంగా మొత్తం అంతా కూడా చూసుకుంటూ వెళ్ళాము. ఈ స్టెప్స్ అయితే మాత్రం ఎక్కడానికి కొంచెం కష్టంగానే ఉంది. పెద్దవాళ్ళు అలాంటి వాళ్ళు ఎక్కలేరు, అంటే చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఎక్కేటప్పుడు దిగేటప్పుడు చూసుకుంటూ వెళ్ళాలి, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, లేదంటే కొంచెం స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటూ వెళ్ళాలి. సో చాలామంది వచ్చారండి, చాలామంది ఫొటోస్ తీసుకుంటూ అవన్నీ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇది చూడడానికి కూడా పిల్లలకి ఏంటంటే ఇలాంటివి కూడా ఉంటాయా అని అర్థమవుతుంది అనమాట. చాలా ఓల్డ్ అనమాట. మొత్తం అంతా కూడా చూసాం మేము బయట కానీ. కాకపోతే 3 అంతస్తులే ఎక్కాము, నాలుగోది ఇంకా ఎక్కలేదనమాట, వచ్చేసాము. సో ఈ విధంగా అయితే ఉంది మొత్తం అంతా కూడా. బయట చూస్తే మనం పైనుంచి కిందకి ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు కూడా వచ్చారు, చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఎక్కుతున్నారు అనమాట ఈ స్టెప్స్ అన్నీ కానీ ఏమన్నా కానీ. ఇక్కడైతే చాలా చీకటిగా ఉంది, చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో ఇంకింతేనండి, మొత్తం అంతా కూడా చూసాము. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ప్లేసెస్కి మార్నింగే వెళ్ళిపోవాలి, అప్పుడు మనం కొంచెం టైము చూడడానికి ఉంటుందన్నమాట. అండ్ ఇది ఈ విధంగా చూసేసాక కింద కూడా పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్ చాలా బాగుంది, చక్కగా ఆడుకోవచ్చు చిన్నపిల్లల్ని తీసుకొచ్చినప్పుడు. కొన్ని అయితే డోర్స్ అయితే క్లోజ్ చేసేసారు, మరి ఎందుకు క్లోజ్ చేశారో అయితే తెలీదు. కాకపోతే లోపల కొంచెం ఒక టెంపుల్ కూడా ఉంది, అది అందరికీ అలో ఇచ్చారు. ప్రతి ఒక్కరు ఈ విధంగా అయితే దండం పెట్టుకుంటున్నారు అనమాట. సో ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా నేను షేర్ చేస్తున్నాను నేను మీకు. ఒకవేళ ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ఇది అడ్రస్ ఎక్కడుంది ఏంటని ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసుకొని వెళ్ళండి, ఈజీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా చూసారు కదా, చిన్నపిల్లలు అందరూ కూడా చక్కగా ఫొటోస్ అయితే దిగుతున్నారు.
సో ఇంతేనండి వాళ్ళ వీడియో. అండ్ ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే రిమైనింగ్ వీడియోస్ ఒకసారి అయితే చూడండి. అన్ని టైప్స్ ఆఫ్ వీడియోస్ అయితే ఉంటాయి నా ఛానల్లో. కుకింగ్ వీడియోస్ దేనికి దాని సపరేట్, నాన్ వెజ్ కానీ, స్వీట్ రెసిపీస్ కానీ, అండ్ కర్రీస్ కానీ, అండ్ టూర్ వీడియోస్ ఉంటాయి స్పెషల్గా, అండ్ స్పెషల్ వీడియోస్ ఉంటాయి, సో హెయిర్ వీడియోస్ ఉంటాయి. అన్నీ కూడా ఒకసారి ప్లేలిస్ట్లో చెక్ చేయండి. సో చూసారు కదా క్లైమేట్ అయితే ఎంత బాగుందో నిజంగా. పక్కన వ్యూ అంతా కూడా సూపర్గా ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే ఏమైనా తినాలి అనుకుంటే మాత్రం కొంచెం ఇబ్బంది అనమాట. హోటల్స్ అలాంటివి ఏమీ లేవు. సో ఏదో పక్కన చిన్న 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 షాపులు లాంటివన్నీ పిల్లల కోసం వాటర్ బాటిల్స్ ఇలాంటివి. సో అవన్నీ క్యారీ చేసుకొని తీసుకువెళ్తే బెటర్ అనమాట. లేదంటే అక్కడి నుంచి వెళ్ళాక బయట తింటమే అనమాట. సో చూసారు కదా, ఇంకింతే. ఇక్కడి నుంచి ఇంకా చాలా చాలా దూరం ఉంది. ఇదంతా కూడా చూసుకుంటూ వెళ్ళిపోయాము సరదాగా. ఈ ఫ్లవర్స్ అయితే చూసి నాకు ఏం గుర్తొచ్చిందంటే, చిన్నప్పుడు మాకు క్వార్టర్స్లో ఉన్నప్పుడు ఎక్కువగా ఉండే ఈ ఫ్లవర్స్. దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే.